సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలా ముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును భర్త పరస్తి వ్యామోహం భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ పురుష వశీకరణ ప్రేమ సమస్య ప్రేమ వివాహం అత్త కోడళ్ల సమస్యలు భార్య భర్తల సమస్యలు లైంగిక సమస్య సంతాన సమస్య ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ ఫోన్ నెంబర్ నైన్ జీరో వన్ ఫోర్ డబల్ త్రీ నైన్ డబల్ త్రీ ఎయిట్ మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును నమ్మకంతో కాల్ చేయండి సింహరాశి జాతకులు జులై మాసంలో ఈ రోజున షాకింగ్ విషయాలు తెలుస్తాయి ఈరోజు పక్కాగా జరిగేది ఇది ఇటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు ఇది జ్యోతిష్కుల మాట ఏమాత్రం అశ్రద్ద లేకుండా వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము వీరి లైఫ్ లో కొన్ని రకాల సమస్యలకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య ఉత్పన్నం అవుతూ వస్తుంది ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రోజున మాత్రం వీరికి షాకింగ్ విషయాలు తెలుస్తాయి చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉంటున్నారు అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఇబ్బందిని ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ వ్యక్తి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది దీనివల్ల మీరు చాలా ఆశ్చర్యపోయే పరిస్థితులు నమ్మిన వ్యక్తి వల్లే ఇటువంటి పరిస్థితులు రావడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది మీ యొక్క బంధువుల్లో ఒకరి నుంచి ఒక నిందను మీరు మోయాల్సి వస్తుంది మీరు మాటలు అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించిన ప్రస్తావన వస్తోంది అది మీకు తెలిసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు మీరు చేయని తప్పుకి పొరపాట్లకు పైన నింద మోపబడే అవకాశం కనిపిస్తుంది ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి అనవసరపు వాదనలకు చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం ఈ రాశి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు ఎక్కువగా అవకాశాలు రాబోతున్నాయి ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుంచి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు ఆ అవకాశం ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది ఆదాయ మార్గాలు పెంచుకోవడంలో కూడా మీరు సక్సెస్ కాబోతున్నారు ఇది వరకు ఏ ఆదాయ మార్గం ద్వారా లైఫ్ ని లీడ్ చేస్తూ వస్తున్నారో అందుకు అదనంగా మరొక ఆదాయ మార్గం తోడయ్యే అవకాశం ఈ రోజు కనిపిస్తుంది ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు వినియోగదారులను ఆకర్షించి కొన్ని మార్పులు చేర్పులు అయితే ఈ రోజే చేయబోతున్నారు ఈ యొక్క రాశి జాతకం ప్రకారం దినపలల్లో షూరిటీ సంతకాల జోలికి మాత్రం వెళ్ళదు ఒకవేళ వెళ్లినా కానీ అవతల పైన పూర్తి నమ్మకం ఉండాలి లేకపోతే వారిని నమ్మి మోసపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోండి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి శివ భగవాను మనసులో నిత్యము ఆరాధించండి ఆ శివయ్య ఆశీస్సులు తప్పక ఉంటాయి ఇక స్నేహితులను ఎంపిక చేసుకునేటప్పుడు ఇకనైనా తగిన జాగ్రత్త తీసుకోండి నూతనంగా పరిచయమైన వారితో ఏ విషయాన్ని ఏ విషయం పడితే ఆ విషయం ఎవరిని పడితే వారిని నమ్మి చెప్పొద్దు ఇందుకే అనర్ధాలు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఇకనైనా జాగ్రత్త వహించండి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం ఉదయాన్ని ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి అంతా మేలు కలుగుతుంది